రైట్, ఇక ఆఖరి టాపిక్ చూసుకున్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులపై సోషల్ మీడియాలో వ్యక్తిగత విమర్శలు చేయడాన్ని పోలీస్ శాఖ తీవ్రంగా పరిగణిస్తోంది. ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లతో పాటు కొన్ని యూట్యూబ్ ఛానళ్లు ఫేక్ ప్రచారానికి ఒడిగడుతున్నాయని పోలీసులు గుర్తించారు. ఇతర రాష్ట్రాల్లో జరిగిన కొన్ని సంఘటనలను ప్రభుత్వానికి జోడిస్తూ యూట్యూబ్లో ట్రెండింగ్ చేస్తుండటంతో పలు వీడియోలపై కాంగ్రెస్ పార్టీ సైబర్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. వీటిపై దర్యాప్తు చేస్తున్న పోలీసులు చర్యలు తీసుకోవటానికి రెడీ అవుతూ ఉన్నారు.
గతంలో ఎన్నడూ లేని విధంగా సోషల్ మీడియాలో కాంగ్రెస్ ప్రభుత్వంపై troll చేసిన వీడియోలు యూట్యూబ్లో వైరల్గా మారుతున్నాయి. గత కొద్ది రోజులుగా చెరువులు, కుంటలు కబ్జా చేసి కట్టిన భవనాలను hydra కూల్చివేస్తోంది. దీంతో బాధితులు కొన్ని చోట్ల ఆవేశంతో ప్రభుత్వంపై విమర్శలు చేశారు. ఇది సహజమే. కానీ కొన్ని యూట్యూబ్ ఛానళ్లు వాస్తవ పరిస్థితులకు భిన్నంగా అసత్య ప్రచారాలు చేస్తూ కాంగ్రెస్ పార్టీని కార్నర్ చేసి వీడియోలు అప్లోడ్ చేస్తున్నట్లు ప్రభుత్వం దృష్టికి వచ్చింది. తమకు అనుకూలమైన ప్రాంతాలకు వెళ్లి ప్రభుత్వంపై కావాలనే బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారనే టాక్ కాంగ్రెస్ నాయకుల్లో వినిపిస్తుంది. అంతేకాదు, ఎక్కడ కూల్చివేతలు జరిగినా వాటిని HYDRAకు అంటగట్టేస్తున్నారట. కొన్ని చోట్ల వేరువేరు కారణాలతో జరుగుతున్న కూల్చివేతలతో HYDRAకు ఎలాంటి సంబంధం లేనప్పటికీ HYDRAకు ముడిపెడుతున్నట్లు తెలుస్తోంది. ఫలితంగా ఆక్రమణల తొలగింపు, మూసీ ప్రక్షాళన కార్యక్రమాలపై HYDRAపై తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. అంతేకాకుండా కొన్ని యూట్యూబ్ ఛానళ్లు మరింత దిగజారి బాధితులు మాట్లాడిన దుర్భాషను ఎలాంటి ఎడిటింగ్ లేకుండా యూట్యూబ్లో అప్లోడ్ చేసి వైరల్ చేస్తుండడాన్ని తీవ్రంగా పరిగణిస్తుంది ప్రభుత్వం. ఇలా సీఎం, మంత్రులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ వాస్తవ విరుద్ధమైన అంశాలతో ప్రభుత్వంపై బురద జల్లడంపై రేవంత్ సర్కార్ సీరియస్ అయింది. ఎవరైతే ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారో వారిపై కేసులు నమోదు చేయాలని P C C chief Mahesh Kumar Goud cyber పోలీసులకు ఫిర్యాదు కూడా చేశారు. దీంతో అలాంటి వారిపై పోలీసులు ఫోకస్ పెట్టారు. ప్రభుత్వంపై దురుద్దేశంతో పెట్టిన పోస్టులు ఎక్కడి నుంచి ఎవరు చేస్తున్నారు, ఏ ఐపీ అడ్రస్ నుంచి అప్లోడ్ చేస్తున్నారనే వివరాలను రాబడుతున్నారు సైబర్ క్రైమ్ పోలీసులు. కాంగ్రెస్ నాయకులు అందజేస్తున్న వీడియోల ఆధారంగా ఆయా పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదు చేశారు. ఇప్పటికే కొందరిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్న పోలీసులు మరికొందరి కోసం గాలిస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డిపై ఎక్స్ వేదికగా అనుచిత వ్యాఖ్యలు చేసిన నరేష్ అనే వ్యక్తిని కాంచన్బాగ్ పోలీసులు ఇప్పటికే అదుపులోకి తీసుకున్నారు. ఒకటి రెండు రోజుల్లో మరికొందరిని అరెస్టు చేస్తామని పోలీసులు చెబుతున్నారు.